ఒక సంధ్య మరొకసారి అంటే యేసయ్య మన స్నేహితుడైతే ఎలా ఉంటుంది, యేసయ్య మన స్నేహితుడైతే ఎలా ఉంటుంది అనేది మన అంశం. దేవుడు, దేవాతి దేవుడైనటువంటి యేసు ప్రభువారు మనకు ఫ్రెండ్గా ఉంటే, మనకు స్నేహితుడుగా ఉంటే మన జీవితాలు ఎలా ఉంటాయి అనేది మన అంశము. మూల వాక్యము చదువుదాం. సామెతలు పదిహేడు పదిహేడు చదవండి.
నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దురాశలో అట్టివాడు సహోదరుడుగా ఉండును.
చాలు, ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరములు కలిగిన గొప్ప తండ్రి, పరిశుద్ధాత్మ దేవ, నీ పాదములకు వేలాది కోట్ల స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఈ వాక్యం ద్వారా మీరు మాతో ఏం మాట్లాడనే ఉన్నారు? సూటిగా, తేటగా, స్పష్టంగా మాట్లాడండి. మీ పరిశుద్ధాత్మ శక్తి స్థలంలో ఉంచి మీరు మాత్రమే మాట్లాడమని యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగాక. మరి నిజమైనటువంటి స్నేహితుడు విడువక ప్రేమిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువు ఎలాంటి స్నేహితుడు అంటే విడువక ప్రేమించేటటువంటి స్నేహితుడు. మనల్ని బాధలు, వ్యాధులు, ఆర్థిక ఇబ్బందుల్లో, అనేక సమస్యల్లో కూడా దేవుడు మన చేయి విడువనటువంటి దేవుడు. మరి ఈ లోక స్నేహితులు దేవుని బిడ్డలారా ఎంతో మందిని మనం కలిగి ఉన్నాం. క్లాస్మేట్లు, రూమ్మేట్లు, కాలేజ్ మేట్లు, వాకింగ్ ఫ్రెండ్స్, జాకింగ్ ఫ్రెండ్స్, పక్కింటో పక్కింటి ఫ్రెండ్స్, ఎంతో మంది ఫ్రెండ్స్ మనం కలిగి ఉన్నాం. ఈరోజు చాలా గర్వంగా చెప్పుకుంటాం, మా ఫ్రెండ్ మా ఫ్రెండ్స్ అని చెప్పుకుంటాం కదా, చాలా గర్వంగా. అయితే మనము సేవించుచున్నటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మన స్నేహితుడైతే, స్నేహితుడు అంటే ఏంటంటే చాలా సన్నిహితంగా మనకున్నటువంటి బాధ, వేదన, మనకున్నటువంటి సమస్యలు అన్నీ కూడా స్నేహితులతో చెప్పుకుంటాం. ఎక్కువ శాతము ఎవరితో ఫ్రీగా ఉంటారు అని అంటే పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరితో ఫ్రీగా ఉంటారంటే బంధుమిత్రులకు చెప్పరు, తల్లిదండ్రులకు చెప్పరు, తర్వాత టీచర్లకు చెప్పరు. ఎవరికి చెప్పనటువంటి విషయాలు ఎవరికి చెప్తారు అంటే ఫ్రెండ్స్కి చెప్తారు. అయితే మన ఫ్రెండ్, మన ఆ స్నేహితుడు, నిజ స్నేహితుడు మన యేసయ్యకి చెప్పాలి మన సమస్తము కూడా. ఎందుకంటే ఆయన విడువక ప్రేమించినటువంటి స్నేహితుడు. ప్రియమైన అట్టివాడు దుర్దశలో సహోదరుడగును అని ఉంది కదా. మరి ఎవరైతే మనల్ని ప్రేమిస్తారో మనం కష్టంలో దుఃఖంలో ఉన్నప్పుడు కూడా మనల్ని ఓదారుస్తారు. నిజమైన స్నేహితులైతే మనకు సహాయం చేస్తారు. ఎంత సహాయం చేసినా కూడా ఒక మాట ఉంటది, ఫ్రెండ్ అనేటటువంటి స్పెల్లింగ్ ఉంది కదా, ఆ లాస్ట్ కు ఎండ్ అని ఉంటది, ఈఎన్డి ఎండ్, ఫ్రెండ్ లో ఎండ్ అని ఉంటది. అంటే అంతవరకు ఎండ్ అంటే ఎండింగ్ ప్రేమ అనేది ఉంది స్నేహితుడిలో. స్నేహితుడిలో ఏముంది అంటే ఒక పరిమితి వరకే స్నేహితుడైనా ఎవరైనా సహాయం చేస్తారు. ఫ్రెండ్ అంటే ఎండ్ అని లాస్ట్ కి ఎందుకు ఇచ్చారంటే పరిమితి కలిగినటువంటి సహాయమే అందుతుంది ఫ్రెండ్ నుంచి. కానీ యేసుతో మనం స్నేహం చేస్తే, దేవుడితో మనం స్నేహం చేస్తే ఆయన మనల్ని విడువక ప్రేమిస్తాడు. దేవుడు విడువక, ఎప్పుడు విడవలేదు మన చెయ్యి. మన దరిద్రతలో, ఆ మన కష్టాల్లో, మన కన్నీళ్ళలో, ఆ ఇంకా ఆయన గురించి వివరించలేము, వర్ణించలేము. జలములలో పడి వెళ్ళినా నేను మునగలేదనే పాటను మనం జ్ఞాపకం చేసుకుంటాం. అగ్నిలో ఉన్న కాలిపోకుండా చేసేటటువంటి స్నేహితుడు, నిజ స్నేహితుడు యేసుక్రీస్తు ప్రభువారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే మరి యోబు కూడా, యోబు గ్రంథంలో మనం చూస్తే ఆ చూడండి, యోబు గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము పద్నాలుగు వచనం చదవండి ఒకసారి.
ఎంత ఎంత ఎంతమ్మ గారు?
చదవండి అయ్యా, చదవండి. కట్ అవుతుందా వాయిస్?
ఆ, అదే మైక్ ఆపలం. నా బంధువులు నా యొద్దకు రాకయున్నారు, నా ప్రాణ స్నేహితుల ప్రాణ స్నేహితులు నన్ను మరిచిపోయి ఉన్నారు.
నా ప్రాణ స్నేహితులు నన్ను మర్చిపోయి ఉన్నారు. అసలు ప్రాణ స్నేహితులు అని ఎవరిని కూడా అనకూడదండి లెక్కకైతే. ఏదో అంటాము కానీ అసలు అనకూడదు. ఎందుకంటే ఎవరు కూడా మన కోసం ప్రాణం పెట్టలేదు, ఎవరు కూడా మన కోసం ప్రాణం పెట్టలేదు. మన కోసం ప్రాణం పెట్టినటువంటి నిజ స్నేహితుడు యేసుక్రీస్తు ప్రభువారు. అయితే యోబు ఆస్తిపరుడుగా ఉన్నప్పుడు, యోబు సంతోషంలో ఉన్నప్పుడు, యోబు తినుచు తాగుచు విందులు చేస్తున్నప్పుడు స్నేహితులు బంధువులు రోజు వచ్చేవారు, రోజు ఎంతో మరి అతన్ని కలిసేవారు, ఎంతో ప్రేమించేవారు. కానీ అక్కడ చూస్తే నా ప్రాణ స్నేహితులు నన్ను మరిచి పోయారు. ఇక్కడ పంతొమ్మిదవ వచనంలో కూడా అంటాడు చూడండి, ఏమంటున్నాడు?
నా ప్రాణ స్నేహితులందరికీ నేను అసహ్యుడనైతిని, నేను ప్రేమించిన వారు నా మీద తిరగబడి ఉన్నారు.
నా మీద తిరగబడి ఉన్నారు పరిస్థితులను బట్టి. ఏమైనా దేవుని బిడ్డలారా, ఈ రోజు నువ్వు మంచిగా ఉంటేనే నీకు ఫ్రెండ్స్ ఉంటారు. నువ్వు మంచిగా అన్ని పరిస్థితులు మంచిగా మంచిగా కలిగి ఉండి నీ ద్వారా ఏదైనా లాభం ఉంది అంటే తప్పకుండా ఫ్రెండ్షిప్ చేస్తారు.
కానీ కష్టాల్లో ఉన్నారు అంటే మాత్రం ఎవరు కూడా మన దరికి చేరడానికి కూడా ఇష్టపడరు. అలాంటి ఫ్రెండ్ కాదు యేసుక్రీస్తు ప్రభు. కానీ ఎలాంటి ఫ్రెండ్ మనకు యేసుక్రీస్తు ప్రభుతో స్నేహం చేస్తే మనకు ఏం చేస్తాడంటే విడువక మనల్ని ప్రేమిస్తాడు. మొదటి పాయింట్ ఏంటంటే విడువక మనల్ని ఆయన ప్రేమిస్తాడు. విడువకుండా ఎప్పుడు కూడా నీ చేయి విడువడు, చేయి విడవకుండా నిన్ను ప్రేమించేటటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమే అనుకుంటాం కొన్ని సందర్భాలు విడిచిపెట్టాడేమో, ఈ పరిస్థితుల్లో పట్టించుకోవట్లేడు, ఎంతగా ఏడుస్తున్నాము, ఎంతగా ప్రార్థన చేస్తున్నాము, ఏంటి పరిస్థితులు, ఈ దరిద్రత ఏంటిది, మనకెవరూ లేరే అన్నటువంటి ఫీలింగ్ లో ఎంతో బాధ వేదన కలుగుతుంది. కానీ ఒకటి మాత్రము నిజము దేవుని బిడ్డలారా, ప్రభువు ఒకటి అన్ ఆశపడుతున్నాడు మన నుంచి. నాకు కూడా అర్థమైంది అదే. నేను కూడా ఇన్నాళ్ళు మనుషుల మీద ఆధారపడేదాన్ని, మనుషులు కావాలి చుట్టూ అనుకునేదాన్ని, లేకపోతే ఫ్రెండ్స్ సహాయం చేస్తారని అనుకునేదాన్ని. కానీ ఏ ఫ్రెండ్ కూడా ఎండ్ వరకే, ఎండ్ వరకే అంటే కొంత పరిమితి వరకే. కానీ దేవుడు మాత్రము ఎప్పటికీ ధారాళంగా మనకు సహాయం చేసేటటువంటి ఫ్రెండ్, విడువక మన ప్రతి పరిస్థితిలో మనల్ని ప్రేమించే నాయకుడు నిజ దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండో పాయింట్, రెండోటి ఏంటంటే చూడండి సామెతలు ఇరవై ఏడు ఆరు చదవండి ఒకసారి. మీకు అందరికీ సుపరిచితమైన వాక్యమే, చదవండి.
మేలును కోరి స్నేహితుడు గాయములు చేయును, పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును.
ఆ మేలు కోరి గాయాలు చేస్తాడట స్నేహితుడు, నిజమైన స్నేహితుడు. పగవాడు లెక్కలేనన్ని ముద్దులు పెడతాడంట. నిజమే దేవుని బిడ్డలారా, స్వీట్ గా ప్రేమగా మాట్లాడుతూ మన వెనకాల గోతులు తీసే ఫ్రెండ్స్ ఎంతో మంది ఉన్నారు దేవుని బిడ్డ. మన ముందు నా ఫ్రెండ్ అని చెప్పి మన వెనకాల వాడికి నాకు సంబంధం ఏంటి, వాడి స్టేటస్ ఏంటి, నా స్టేటస్ అని నేను చెప్పుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. మన వెనకాలనే గోతులు తీసే ఫ్రెండ్స్ ఎంతో మంది ఉన్నారు, చెప్పుకుంటూనే ఫ్రెండ్ ఫ్రెండ్ అని చెప్పి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు ఎలాంటి స్నేహితుడు అంటే మన మేలు కోరి అప్పుడప్పుడు మనకు గాయాలు చేస్తా ఉంటాడు, మనల్ని సరి చేయడానికి కదా. పులి దెబ్బలు తినకుంటే నాట శిల శిల్పంగా మారదంట.
ఒక శిల, ఒక బండరాయి వంకర టింకరగా గుండ్రంగా దాని ఇష్టం వచ్చిన ఆకారంలో ఉంటుంది. కానీ శిల్పకారుడు ఆ ఉలి తీసుకొని చెక్కినప్పుడు ఒక అందమైన బొమ్మగా చె చెక్కబడుతుంది. అలాగే దేవుడు మనల్ని అందమైనటువంటి భవిష్యత్తులోకి, అందమైనటువంటి పరిస్థితుల్లోకి, ఒక అనుభవపూర్వకమైన పరిస్థితుల్లోకి మనల్ని నడిపించడానికి ప్రభువు మరి మనల్ని చెక్కుతాడు, మనల్ని గాయపరుస్తాడు. గాయపరచడం అంటే కొన్ని శ్రమల గుండా, ఇరుకుల గుండా, ఇబ్బందుల గుండా మనల్ని తీసుకెళ్తాడు. అప్పుడు ఆయన ఎలాంటి స్నేహితుడు అంటే మరి మన మేలు కోరి గాయాలు చేసే స్నేహితుడు. రెండో పాయింట్. మరి ఎలాగ మాట్లాడతాడు, ఎలా గాయాలు చేస్తాడు, ఎలా దేవుడు మన మనల్ని సరిచేస్తాడు, ఎలా సరిచేస్తాడండి?
మనం చేసే ప్రార్థన ద్వారా.
దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడతాడు. సూటిగా కొట్టినట్టే ఉంటాయి కొన్నిసార్లు వాక్యాలు. నువ్వు తప్పు చేసినప్పుడు దేవుడు నిన్ను వాక్యం ద్వారా హెచ్చరిస్తాడు. ఇంకొక విషయం ఏంటంటే దైవ సేవకుల ద్వారా హెచ్చరిస్తాడు. దైవ సేవకులు కూడా సూటిగా మాట్లాడతారు. నిజమైన సేవకుడైతే నిజమైన సేవకుడైతే నిజమైన స్నేహితుడు ఎలాగైతే గాయాలు చేస్తాడో, నిజమైన సేవకుడు వాక్యం చెప్తున్నప్పుడు రోషంగా చెప్తాడు. సంఘాన్ని సరిచేయడానికి, ఆత్మీయ బిడ్డల్ని సరిచేయడానికి ఏది దాచుకోకుండా, ఏది కూడా వాళ్ళని సమర్థించకుండా, తప్పు జరిగినప్పుడు ఇది తప్పు అని చూపించగలిగిన వాడు నిజమైన సేవకుడు, దేవుని బిడ్డలారా, స్నేహితుడు కూడా. అందుకనే బోధ ఆ బాధగా ఉన్నటువంటి సంఘము చూడండి, నీకు ఒక బోధ బాధగా అనిపిస్తుంది అంటే ఆ సంఘం నిజమైన సంఘం అని అర్థం చేసుకోవాలి విశ్వాసులుగా. ఎందుకు బాధగా అనిపిస్తుంది అంటే నువ్వు చేసిన తప్పుల్ని బట్టి నీకు సూటిగా ఆ వాక్యం గుచ్చుకుంటుంది కాబట్టి, నీ హృదయంలోకి చొచ్చుకుపోతుంది కత్తి కాబట్టి, ఖడ్గం వంటిది వాక్యం కాబట్టి బాధగా ఉంటది. మరి దురద చెవులు కలిగి ఉంటున్నారు సంఘం కూడా ఈరోజు. మెచ్చుకోవాలి, నవ్వించాలి. చాలా పాస్టర్స్ కూడా అలాగే తయారైనారు. అంటే నేను ఎవరిని నిందించడం లేదు, జోకులు చెప్పడం స్టార్ట్ చేశారు. జోకులు ఎక్కడ యేసుప్రభు బోధించినట్టుగా లేదు కదా. యేసుప్రభు ప్రసంగాలలో ఎక్కడ కూడా జోకులు చేయలేదు, అవునా? ఎక్కడ కూడా నవ్వించడానికి ప్రయత్నం చేయలేదు. కడుపుబ్బా నవ్విస్తే మంచి పాస్టర్. ఈ ఇప్పుడున్నటువంటి సంఘాలలో బాగా నవ్వాలి, వాళ్ళకి డైలాగులు చెప్తా ఉంటే నవ్వుతా ఉంటే మంచి పాస్టర్. కొట్టినట్టుగా వాక్యం చెప్తే సీరియస్ గా చెప్తున్నారు వీళ్ళు మంచోళ్ళు కాదు. దేవుని బిడ్డలారా గమనించండి, సేవకుడు పులిపిట దగ్గర నిలబడి సూటిగా మాట్లాడతాడు. సేవకుని చాటుగా సంఘము సేవకుని మీద అపనిందలేస్తుంది చాలాసార్లు. ఎదురుగా మాట్లాడలేక గ్యాంగులు గ్యాంగులుగా తయారై మాట్లాడతారు సంఘస్థులు కానీ బయట వాళ్ళు కానీ ఎవరైనా సరే. కానీ నిజమైనటువంటి క్రైస్తవ బిడ్డ, నిజమైన దేవుని బిడ్డ ధైర్యంగానే సూటిగానే మాట్లాడతారు ఏదైనా సరే. సేవకులకు ఉన్న దమ్ము ధైర్యం మరి విశ్వాసులకు లేదు దేవుని బిడ్డ. ఎందుకంటే వాళ్ళు చాటుగా మాట్లాడుకుంటారు. సేవకుడు పులిపీట దగ్గర నిలబడి తన ఆవేదనను తెలియజేస్తాడు సంఘం పట్ల. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే మన మేలు కోరి మనకు గాయాలు చేసేటటువంటి స్నేహితుడు. మొదటిది ఎలాంటి స్నేహితుడు అంటే విడువక ప్రేమించే స్నేహితుడు. రెండోది ఏంటంటే మన మేలు కోరి మనకు గాయాలు చేసే స్నేహితుడు దేవుని బిడ్డ. మూడోది ఏంటంటే చూడండి, మూడోది నిర్గమకాండ ముప్పై మూడు పదకొండు.
ముప్పై మూడు పదకొండు అండి.
ఆ
మనుషుడు తన స్నేహితునితో మాట్లాడినట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను.
ఆ మూడోది ఏంటంటే ముఖాముఖిగా మాట్లాడే స్నేహితుడు. నీతో దేవుడు మాట్లాడట్లేదని నువ్వు అనుకుంటున్నావా? మాట్లాడతాడు. మోషేతో ముఖాముఖిగా మాట్లాడాడంట. మోషే దేవుని యొక్క ప్రతి స్వరాన్ని విన్నాడు, విని ముందుకు సాగాడు. మోషే ఆ బండను కొట్టు, మోషే ఆ కర్ర తీసుకున్న సముద్రం మీద కొట్టు, నాకెందుకు ప్రార్థన చేస్తున్నావు, నీ చేతిలో ఆయుధం ఉంది కదా అన్నట్టుగా దేవుడు మాట్లాడాడు. దేవుడు మోషే చెప్పులు విడువు, ఇక్కడ పరిశుద్ధ స్థలం ఉంది అని చెప్పి అగ్ని పొద మండుతున్నప్పుడు మాట్లాడాడు. చాలా మంది దానియేలుతో మాట్లాడాడు, సమూయేలుతో మాట్లాడాడు. దేవుడు మన పితరులు గొప్ప గొప్ప భక్తులతో, బైబిల్ భక్తులతో మాట్లాడాడు. తర్వాత నార్మల్ భక్తులతో కూడా మాట్లాడాడు, మాతో కూడా మాట్లాడాడు, నీతో కూడా మాట్లాడతాడు దేవుడు. ఎలా మాట్లాడతాడు? ఆ కాలం స్వరాన్ని వినిపించేంత అదృష్టవంతులుగా ఉన్నారు. స్వరంతో దేవుడు వారు అంతగా దేవునితో సహవాసం చేశారు. దేవుడు తప్ప వేరే ప్రపంచం లేకుండా బ్రతికారు. యేసయ్యతో అంత సన్నిహితులుగా ఉన్నారు కాబట్టి ఎంత ఎంత సన్నిహితంగా ఉంటే ముఖాముఖిగా మాట్లాడతాడు దేవుడు. మన ప్రార్థనలు సరైనగా ఉంటే దేవుడు ఎందుకు మాట్లాడాడు? మనతో స్వరాలు మనకు కూడా వినిపిస్తాయి దేవుని బిడ్డ. అయితే అది దయ్యపు స్వరమా దేవుని స్వరమా మనం గ్రహించాలి. దయ్యాలు కూడా మాట్లాడతాయి కొన్నిసార్లు.
మరి దేవుని యొక్క స్వరాన్ని కూడా మనం గ్రహించాలి. కాబట్టి మూడోది ఏంటంటే ముఖాముఖిగా మాట్లాడే స్నేహితుడు. ఈ రోజు మనతో ముఖాముఖిగా ఎలా మాట్లాడతాడంటే వాక్యం ద్వారా, వాక్యం ద్వారానే మాట్లాడు. ఒకరోజు మన కొన్ని రోజుల క్రితం ఏం జరిగిందంటే, దైవ సేవకులమైనా కూడా కొన్నిసార్లు తప్పులు చేస్తూ ఉంటాం. ఒకరోజు ఏదో టెన్షన్లో బాధలో లేచి హడావుడిగా పనుల మీద పడిపోయి వాక్యాన్ని సరిగా ధ్యానించలేదు, వాక్యం ధ్యానించలేదు అసలు. టైం లేట్ అయిపోయింది. లేట్ అయ్యే రోజు ఆ టైం కంటే లేట్ అయిపోయినప్పుడు దేవుడు స్పష్టంగా మాట్లాడాడు, దేవుణ్ణి మరచువారలారా మిమ్మల్ని చీల్చి పడేస్తాను, తప్పించేవాడు ఎవడు ఉండడని. దేవుని బిడ్డలారా, ఎంతో భయం వేసింది నాకు. అంటే దేవుణ్ణి మరచి విడిచి ఒక్క క్షణం ఉంటే చీల్చి పడేస్తా అంటున్నాడు ఆయన. అమ్మో దేవా నన్ను క్షమించు అని చెప్పి ఆయన పాదాల దగ్గర నేను క్షమాపణ అడిగాను దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఆయన నిజ స్నేహితుడు, ప్రేమించే స్నేహితుడు, హెచ్చరించే స్నేహితుడు కాబట్టి ఆయన ముఖాముఖిగా మాట్లాడి హెచ్చరించాడు నన్ను. నిన్ను కూడా హెచ్చరిస్తాడు కొన్నిసార్లు పక్కదో పడుతున్నాం. కాబట్టి మోషేతో ముఖాముఖిగా మాట్లాడిన దేవుడు మనతో కూడా ఈరోజు మరి ముఖాముఖిగా స్వరం మనకు వినిపించకపోవచ్చు, అంత భక్తులు కాకపోవచ్చు, కానీ వాక్యం ద్వారా, సేవకుల ద్వారా, తర్వాత తోటి విశ్వాసుల ద్వారా, పక్కింటి వారి ద్వారా, అన్యుల ద్వారా కూడా మాట్లాడతాడు కొన్నిసార్లు దేవుడు. కాబట్టి గ్రహించి మనము ఆయన స్వరాన్ని వినే బిడ్డలుగా మనం ఉండాలి. మూడోది ఏంటంటే ముఖాముఖిగా మాట్లాడే స్నేహితుడు. నాలుగోది ఏంటంటే చూడండి, లూకా పదకొండు ఎనిమిది చదవండి.
అతడు తన స్నేహితుడైనందున లేచి ఇయ్యకపోయినను అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలనైనను లేచి అతనికి కావలసినవన్నీ ఇచ్చు ఇచ్చును అని మీతో చెబుతున్నాను.
ఆ మన స్నేహితుడు ఎలాంటి స్నేహితుడు మన దేవుడు అంటే సహాయం చేసే దేవుడు. మాటి మాటికి సిగ్గుమాలి అడుగుతా ఉంటాడంట, లేచి ఇస్తాడు కదా అని చెప్తున్నాడు ఉదాహరణకు. దేవుని బిడ్డలారా, దేవుడు మన దేవుడు ఎలాంటి వాడంటే సహాయం చేసే స్నేహితుడు. ఎన్నోసార్లు చేసినా కదా, అప్పుడు చేసినా కదా, ఇప్పుడు చెయ్యను, అప్పుడు ఇచ్చినా కదా, ఇప్పుడు ఇయ్యను, ఎన్నిసార్లు అడుగుతావు అనేటటువంటి కోపపడడు మన మీద. సిగ్గుమాలి అంటే మనము సిగ్గుమాలిన వాళ్ళమేమో. ఎందుకంటే మన తండ్రితో మనం ఎప్పుడు సహవాసం కలిగి ఉండాలి, ఎప్పుడు అడుగుతూనే ఉంటాం, అడగకుండా ఉండలేం దేవుని దగ్గర. మన జీవితాంతం ప్రార్థనలే, ఆరాధన తక్కువ, ప్రార్థన ఎక్కువ చేస్తున్నాం.
జీవితాంతం ప్రార్థనలే, రిక్వెస్ట్లే, రిక్వెస్ట్ రిక్వెస్ట్ జరుగుతుంది మనం. ఎందుకంటే మనము సిగ్గుమాలిన వారిలాగా మనం అడుగుతూనే ఉంటాము, ప్రభు మనల్ని ప్రేమించి ఇస్తూనే ఉన్నాడు. అందుకనే మన స్నేహితుడు మన దేవుడు ఎలాంటి వాడంటే సహాయము చేసేటటువంటి స్నేహితుడు కదా. భూమి ఆకాశములను సృజించిన యెహోవా నామము వలననే మనకు సహాయం, ఎవరి వల్ల కూడా మనకు సహాయము లేదు అని ఉంటది వాక్యంలో. కీర్తనలు నూట ఇరవై ఒకటి రెండులో భూమి ఆకాశములను సృజించిన యెహోవా నామము వలననే మనకు సహాయం, ఇంకెవరి ద్వారా కూడా సహాయము లేదు. ఇన్నాళ్ళు దేవుని బిడ్డ ఇంత పీక్ స్థాయి, ఇంత భయంకరమైన స్థాయి ఆ ఎప్పుడు ఒక విశ్వాసికి వస్తుందంటే ఆయన చేయగలడు, ఆయన తప్పక చేస్తాడు, ఆయన సహాయం చేసే దేవుడు, ఆయనే చేస్తాడు, ఇంకెవరిని నేను అడగను అన్నప్పుడు ఆయన మీదనే ఆధారపడేటటువంటి వ్యక్తులుగా మనం ఉన్నంతగా ఉండే అంతగా దేవుడు మనల్ని ఆయనకు దగ్గర చేసుకుంటాడు. అదే శ్రమకాలం, శ్రమకాలంలో అలా చేస్తాడు. అందుకనే సహాయం చేసేటటువంటి స్నేహితుడు నాలుగో పాయింట్. లాస్ట్ది ఏంటంటే, లాస్ట్ది ఎలాంటి స్నేహితుడమ్మా? మీరే చెప్పాలి ఆన్సర్.
మన కొరకు ప్రాణం పెట్టే స్నేహితుడు.
వెరీ గుడ్, ప్రాణ స్నేహితుడు. ఇప్పుడు ఈయన ప్రాణ స్నేహితుడు అనొచ్చు. యోబు అన్న వాళ్ళు ప్రాణ స్నేహితులు కాదు. మనం మనం కూడా అంటాం, కొంచెం క్లోజ్ ఉంటే నా ప్రాణ స్నేహితురాలు, నా ప్రాణ స్నేహితుడు అండి అంటాం కదా. ఎవడు లేడు ప్రాణ స్నేహితుడు, ప్రాణ స్నేహితురాలు, ప్రాణప్రియుడు యేసయ్య మాత్రం. ఎందుకంటే మన కొరకు ప్రాణం పెట్టి నిరూపించాడు. ఆయన ప్రేమ ఉన్నతమైనది, ఉత్తమమైనది. దేవుని బిడ్డ యోహాను సువార్త మూడు, యోహాన్ పత్రిక మూడో అధ్యాయము పదహారు వచనం మనందరికీ తెలిసిందే. ఆ మాటను జ్ఞాపకం చేసుకొని ముగించుకుందాం. మొదటి యోహాన్ పత్రిక మూడు పదహారులో ఉంటది చూడండి, అందరికీ సుపరి ఆ మొదటి యోహాన్ ఏముంటది అందరికీ తెలుసు.
మొదటి మూడు ఎంత అమ్మగారు? నిలబడలేదు అమ్మగారు.
పదహారు పదహారు
ఆయన మన నిమిత్తము తన ప్రాణము పెట్టెను కనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము. మనము కూడా సోదర నిమిత్తము మన ప్రాణములను పెట్టబద్ధులమై ఉన్నాము.
ఆ ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు కాబట్టి ఆయన ప్రేమ ఎట్టిదో మనం తెలుసుకోవాలి. దేవుని బిడ్డ ప్రాణం పెట్టేంతగా మనల్ని ఎవడు ప్రేమించలే ఈ లోకంలో.
సొంత తల్లే మన కోసం ప్రాణం పెట్టదు, సొంత చెల్లే మన కోసం ప్రాణం పెట్టదు. అంతెందుకు, మనకి ఇష్టమైన ఒక వస్తువు ఏమంటే ఇద్దరు అన్నా చెల్లెళ్ళు ఉంటే బొమ్మల కాడ కొట్టుకుంటారు, బట్టల కాడ కొట్టుకుంటారు. అక్క చెల్లెళ్ళు ఉన్నా కూడా చిన్న చిన్న వస్తువుల కాడ కొట్టుకుంటారు. ఇవ్వమంటే అరే చెల్లికి ఇష్టం కదా ఇచ్చేద్దాం అనేటటువంటి అక్కలు చెల్లెళ్ళు ఎంతమంది ఉన్నారు దేవుడు. కానీ మన ప్రభు ఈజీగా పెట్టేశాడు మన కోసం ప్రాణం. ఎంతో ప్రేమమయుడైన దేవుడు. అందుకనే మన స్నేహితుడు యేసయ్య ప్రాణ స్నేహితుడు, ప్రాణప్రియుడు. ఇక అంతకంటే ప్రాణం కంటే విలువైంది మన జీవితంలో ఏం లేదు. అదే మనకి ఇచ్చాడంటే మన ప్రాణ స్నేహితుడు యేసయ్యనే. అంతకు మించిన స్నేహితుడు ఎవడు కూడా ఈ లోకంలో లేడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆయనతో మనం స్నేహం చేద్దాం, ఆయనతో ఎక్కువ సమయాన్ని గడుపుదాం, ఆయనతో మన బాధలన్నీ మన వేదనలన్నీ కన్నిటితో తెలియజేద్దాం, ఆయనతోటే మనం గడుపుదాం. కొద్ది మాటలు దేవుడు తన వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ఆమేన్. దేవునికి వందనాలండి. ఉదయకాల సమయంలో మరి అమ్మగారు మంచి మాటలు, యేసయ్య మనకు స్నేహితుడైతే మనకి ఎలా ఉంటుంది, మనం ఎలా ఉండాలి అని మంచి మాటలు చెప్పారు. దేవుడు నిజంగా మనకు స్నేహితుడైతే ఎలా ఉంటాడు? మరి దేవుడు మనకి నిజమైన స్నేహితుడు కాబట్టి విడువక మనల్ని ప్రేమించే దేవు స్నేహితుడని ఒకటి పాయింట్. రెండో పాయింట్, మనల్ని మేలు కోరి మనకు గాయాలు చేసే స్నేహితుడని, ముఖాముఖిగా మాట్లాడే స్నేహితుడని, సహాయం చేసే స్నేహితుడని, లాస్ట్ గా ప్రాణం పెట్టే స్నేహితుడని మనకు దేవుడు స్నేహితుడిగా ఉన్నాడు. స్నేహితులను నమ్ముకున్నట కంటే దేవుడు మనకు స్నేహితుడిగా ఉన్నాడని, మనం ఇన్ని పని అన్ని చేస్తే దేవుడు మనకు తప్పకుండా స్నేహితుడిగా సహాయం చేస్తాడని ఉదయకాల సమయంలో మంచి మాటలు వివరించిన అమ్మగారికి వందనాలండి.
మహాపరిశుద్ధుడా, ఘనమైన తండ్రి, నీకు వందనములు ప్రభువా, స్తోత్రములు స్తోత్రములు తండ్రి. నువ్వు జరిగిన కాలం అంతా కాచి కాపాడి ఈ యొక్క ఉదయకాల సమయంలో తొలిటి గడియలు మీతో గడుపుటకు అతి ప్రశస్తమైన వాక్యమును అమ్మగారి ద్వారా మాకు వినిపించిన విధానాన్ని బట్టి నీకు వందనములు స్తోత్రములు ప్రభువా. ఇదిగో నా తండ్రి, ఒక నిజమైన స్నేహితుడు ఎలా ఉంటాడో, లోకంలో దేనిని ప్రేమించకూడదు, ఎవరిని ప్రేమించాలో సూటిగా చక్కగా మాట్లాడినటువంటి విధానాన్ని బట్టి నీకు వందనములు ప్రభువా. కొద్దిమంది స్నేహితులు ఆస్తులను అంతస్తులను బట్టి ఉంటారు, కానీ మీరైతే ఆపదల్లోను ఇబ్బందుల్లోను వ్యాధులలోను వస్త్రహీనతల్లోను అన్ని సమస్యలలోనూ మీరు తోడుంటున్నారు ప్రభువా. ఇది ఈ లోకంలో స్నేహితులకు మా బాధలు చెప్పుకుంటే వీడికి బాగా అయిందిరా అని నవ్వుకునే వాళ్ళు ఉన్నారు తండ్రి. వీడికి బాగా సమస్యలు వస్తున్నాయని నవ్వుకునే వారు తృప్తి పడే ఉన్నారు. కానీ ప్రభువా, మీరైతే నా తండ్రి అంటున్నారు, మిమ్మల్ని హేళన చేయను, నా సన్నిధిలో సిగ్గు విడిచి అడగండి, నేను మీకు ఒక మంచి స్నేహితుడు వలె ఉన్నాను. అమ్మా, ఎవరైనా నీకు లోకంలో ప్రాణం పెట్టారా అని అడుగుతున్నారు తండ్రి. మా కొరకు ప్రాణం పెట్టి ఆపదలలో మా మాటలు వింటూ వ్యాధులలో స్వస్థతనిస్తూ ఇంత గొప్ప స్నేహితుడిని మేము ఎక్కడా కనుగొనలేదయ్యా.
ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలము నా తండ్రి? స్నేహితుడుగా మీకు నా తండ్రి ఏమి అర్పిస్తే మిమ్మల్ని మేము తృప్తిపరచగలమో మాకు తెలియదు నా ప్రభు. అందుకని మా జీవితాలను మీకు అర్పించుకుంటూ నా తండ్రి నిన్ను వలే నీ వలే నా ప్రభు మంచి నా తండ్రి సేవ ఎడల దప్పిక కలిగిన నా తండ్రి నీ స్నేహితుడు వలె మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఇదిగో లోకం సెలక్షన్స్ ఉంటాయి ప్రభు, మీరైతే మమ్మల్ని అందరినీ సెలెక్ట్ చేసుకున్నారయ్యా. ఏ తేడా లేకుండా నా తండ్రి మమ్మల్ని చూస్తున్నారు తండ్రి. ఎంత గొప్ప స్నేహితుడికి మేము మంచి స్నేహితులుగా ఉండునట్లు మాకు కలిగిన దాంట్లోనే మేము సమర్పించినట్లు నా తండ్రి మిమ్మల్ని బలపరిచి మీ ప్రభావం పొందమని యేసు నామములో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసిన బ్రదర్ గారికి వందనాలండి. ముగింపు ప్రార్థన చేసుకుందాం. ముగింపు ప్రార్థన చేసి అమ్మగారు ఆశీర్వాదం ఇస్తారు. అమ్మగారు ముగింపు ప్రార్థన చేసి
స్తోత్రం తండ్రి, స్తోత్రం నాయన. పరిశుద్ధాత్మ దేవాని పాదాలు పట్టుకుంటూ ఉన్నాం యేసయ్య. మంచి దేవుడవు, నిజ దేవుడవు నాయన. ఈ ఉదయకాల సమయంలో మీతో సహవాసం చేసే భాగ్యం మాకందరికీ మీరు అనుగ్రహించారు ఈ సార్వత్రిక సంఘం ద్వారా, అయా నీ బిడ్డల ద్వారా నా తండ్రి. అయా మరి ఈ యొక్క ప్రోగ్రాం కొరకు ప్రయాసపడుతున్న బిడ్డలు సంధ్య అమ్మగారి కోసము, విక్టర్ బాబు గారు, అందరూ ప్రభ, మరి ఇందులో పాల్గొన్న దైవ సేవకులు, విశ్వాసులు, సమస్తము ప్రతి ఒక్క స్నేహితులను అయా మేమైతే ఈ లోక స్నేహితులుగా నిజమైన స్నేహితులం కాము, కానీ ప్రభ నువ్వు నిజమైన స్నేహితుడు, మమ్మల్ని విడువక ప్రేమించేటటువంటి దేవుడు. అయా స్నేహితులు బంధువులు మేము మంచిగా ఉన్నప్పుడే మాకుంటారు, కానీ తండ్రి నువ్వు ఎప్పుడు మా దుర్దశలో మాకు అయా ఒక తల్లిలా తండ్రిలా మమ్మల్ని ఆదరించే నాయకుడు యేసయ్యా. నీ పాదాలు పట్టుకుంటూ ఉన్నాను నాయన. అయా ప్రతి బిడ్డ ఏ అవసరతతో ఉన్నారు వారందరికీ మీరు సహాయం చేయండి, కృప చూపండి యేసయ్యా. నీ రాకడ వచ్చేంత వరకు మేమందరము ఎత్తబడే గుంపులో ఉండుటకు మేమందరం విశ్వాసంలో ఇంకా బలంగా నిలబడటకు సహాయం దయచేయండి. అయా మరి పాల్గొన్న సేవకులు, వారి పరిచర్యలు, వారి కుటుంబాలు, వారికి ఉన్న శోధన వేదనలో మీరు తోడుగా ఉండండి. అయా మరి సాతాన్ గాడు ఎవరిని మింగుదునా అని తిరుగుతుండగా ఈ అంత్య దినాల్లో సేవకులు ఎక్కువ బాధల పాలు, నిందల పాలు, అవమానాల పాలు అవుతున్నారయ్యా, ఎంతో శోధించబడుతున్నారయ్యా. మీరొక్కసారి మీ దాసులను దర్శించండి తండ్రి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని సహాయం చేయండి తండ్రి. విశ్వాసులను కూడా బలపరచండి, అంతం వరకు వారి విశ్వాసము అయా నీ గట్టిగా పట్టుకొని అయా మరి జీవ కిరీటం కోసం వాళ్ళు ముందుకు సాగుటకు మీరు సహాయం దయచేయండి అయ్యా. అయా అల్ప విశ్వాసం ఉంటే తీసేయండి ప్రభా, కార్యాలు జరిగించండి వారి జీవితంలో తండ్రి. ప్రతి బిడ్డను ఆశీర్వదించండి దేవా. నీ పాదాలు పట్టుకుంటున్నాం. ప్రోగ్రామ్ లీడ్ చేస్తున్న సంధ్యమ్మ గారిని, తన కుటుంబాన్ని మరొకసారి నాయన నీ పాదాల చెంత పెడుతున్న బిడ్డ ప్రయాసను మీరు దీవించండి. విక్టర్ బాబు గారిని దీవించండి ప్రభా.
రావు గారిని, సత్యనారాయణ గారిని, వరలక్ష్మి, హైమావతి, పద్మజ అందరినీ నాయన మీరు ఎంతమంది పాల్గొన్నారు గ్రూప్ ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించి కృప చూపి అవసరాలను తీర్చమని యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, సకల దీవెనలు ఇప్పుడు ఎల్లప్పుడూ కూడి ఉన్న ప్రతి బిడ్డ పైనను, లోకంలో ఉన్న సకల పరిశుద్ధుల పైన, ప్రత్యేకించి సార్వత్రిక సంఘము పైన సదాకాలము తోడై ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. వందనాలు అమ్మగారు, అందరికీ వందనాలు.
వందనాలు.
గ్రూప్లో ఉన్నవారు అందరికీ వందనాలు.